మీరు చూస్తున్నారుగా అదిరిపోయే ఒక స్పైడర్ మ్యాన్, అలానే బ్యాట్ మ్యాన్ సూట్ వేసుకున్న స్పైడర్ మ్యాన్ ఎలా ఉంటారో నేను క్రియేట్ చేశాను. ఇది జస్ట్ ఒక 3D model అనమాట. మీరు ఎవరైనా 3D మోడల్ని జనరేట్ చేయాలంటే ఉచితంగా ఈ టూల్ మీకు బాగా హెల్ప్ అవుతుంది. సో వీడియో కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది ఈరోజు. మీరు ఉచితంగా Text to 3D model ఎలా జనరేట్ చేసుకోవచ్చు ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను. సో వీడియోను పూర్తిగా చూడండి. మనం యూజ్ చేయబోయే వెబ్సైట్ పేరు artifacts.ai అంటే artifacts.ai అని మీరు టైప్ చేయాలి. తర్వాత మీకు వెబ్సైట్ ఎలా ఓపెన్ అవుతుంది. దీంట్లో మనం లాంచ్ ఆప్షన్ కానీ సైన్ ఇన్ మీద ప్రెస్ చేయాలి. ఓకే, నేను సైన్ ఇన్ మీద ప్రెస్ చేస్తున్నాను. సైన్ ఇన్ మీద ప్రెస్ చేసిన తర్వాత మీకు సైన్ అప్ మీద అడుగుతుంది. సో సైన్ అప్ ప్రెస్ చేస్తే మీకు మీ ఈమెయిల్ ఐడి, మీ పర్టికులర్ ఈమెయిల్ ఐడిని మీకు ఎంటర్ చేసి కంటిన్యూ క్లిక్ చేసి మీరు పాస్వర్డ్ ఎంటర్ చేయాలి. మీరు ఏదైతే పాస్వర్డ్ పెట్టుకుంటారో నెక్స్ట్ మీ ఈమెయిల్ ఐడికి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసి మీరు అకౌంట్ అనేది క్రియేట్ చేసుకోవచ్చు. లేదంటే మీరు డైరెక్ట్గా మీ జీమెయిల్ ఆప్షన్ ద్వారా కూడా అకౌంట్ అనేది క్రియేట్ చేసుకోవచ్చు. దీని ద్వారా వన్స్ అకౌంట్ క్రియేట్ చేసేసుకున్న తర్వాత మీకు artifacts.ai అనే ఒక యూజర్ ఇంటర్ఫేస్ ఎలా ఉంటుందో చూపిస్తాను. సో artifacts.ai అనే యూజర్ ఇంటర్ఫేస్ ఇలా కనిపిస్తుందండి. ఇది ఆల్రెడీ చాలామంది యూజర్స్ జనరేట్ చేసిన 3D models ఇక్కడ అన్నీ కూడా మీకు ఒకసారి ఒక శాంపుల్ చూపిస్తాను చూడండి. నేను ఆల్రెడీ ఒక మోడల్ జనరేట్ చేసిన మోడల్ మీద క్లిక్ చేశాను. చూసారు కదా, ఆల్రెడీ జనరేట్ అయిన మోడల్ ఇది. ఇలాగా యూజర్స్ క్రియేట్ చేసిన మోడల్స్ ఉంటే మనం క్రియేట్ చేయాలి కాబట్టి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో 3D model generator అని ఒక ఆప్షన్ ఉంటుంది. ఈ 3D model generator మీద ప్రెస్ చేయాలి. నెక్స్ట్ మనం టైప్ ఏ ప్రాంప్ట్ అని అడుగుతుంది. ఇక్కడ టైప్ ఏ ప్రాంప్ట్ దగ్గర మనం ఏదైతే ప్రాంప్ట్ ఇస్తామో దాన్ని తగ్గట్టుగా 3D model అనేది జనరేట్ అయిపోతుంది. సో నేనేమి ఇవ్వబోతున్నానంటే ఏలియన్ అనే ఒక ప్రాంప్ట్ ఇస్తున్నాను. సో ఏలియన్ ప్రాంప్ట్ ఇచ్చి మీరేం చేయాల్సిన అవసరం లేదు, జనరేట్ మీద ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ మనకి ఎస్టిమేటెడ్ టైం చూపిస్తుంది ఒక 56 సెకండ్స్లో. తర్వాత చూస్తే మనకి 3D model generate అవుతుంది. మనకైతే ఏలియన్ జనరేట్ అయిపోయింది. సో జనరేట్ అయిన ఏలియన్ నేను ప్రెస్ చేశాను. సో ఇప్పుడు ఏలియన్ని మనం 360 డిగ్రీలో ఏలియన్ సంబంధించిన 3D model అనేది రెడీ అయిపోయింది. మీరు పైనుంచి top view, bottom view, side view అన్ని వ్యూస్ చూడొచ్చు. ఇక్కడ మనం డౌన్లోడ్ ఆప్షన్ ఇస్తారు. డౌన్లోడ్ ఆప్షన్ మీద ప్రెస్ చేస్తే మనకి MP4, GFB, object file, ఇలానే క్వాడ్ ఫైల్ చాలా ఆప్షన్స్ ఉంటాయి. నేను MP4 మీద ప్రెస్ చేసి డౌన్లోడ్ మీద ప్రెస్ చేస్తున్నాను. ఇక్కడ మనకి ఒక జిప్ ఫైల్ అనేది వచ్చేసింది. సో ఈ జిప్ ఫైల్లో మోడల్ నేను ప్రెస్ చేస్తున్నాను చూడండి. ఏలియన్ వీడియో వచ్చి మనకి MP4 ఫార్మాట్లో వీడియో కింద కూడా జనరేట్ అయిపోయింది.
ఇలాగ మీరు వేరే ప్రాంప్ట్ ఇస్తే వేరే ప్రాంప్ట్ తగ్గట్టుగా 3D model generate అవుతుంది. ఇలా మీకు నచ్చిన విధంగా మీరు ఎలా ప్రాంప్ట్ ఇస్తే దానికి తగ్గట్టు మోడల్ జనరేట్ అవుతుంది. నేను ఇంకొంచెం డిఫరెంట్గా ఏం ట్రై చేస్తున్నానంటే Iron Man face with Spider Man suit అని చెప్పి ఒక ఇన్పుట్ ఇస్తున్నాను, జనరేట్ మీద ప్రెస్ చేస్తున్నాను. అయితే నేను దీన్ని టెస్ట్ చేసినప్పుడు నాకు అనిపించింది ఏంటంటే కొన్ని కొన్నిసార్లు ఇది ప్రాంప్ట్ సరిగ్గా తీసుకోవట్లేదు. నేను టెస్ట్ చేసినప్పుడు సూపర్ మ్యారియోను ప్రాంప్ట్ ఇస్తే అది ఒక బైక్ని జనరేట్ చేసింది. సో కొన్ని కొన్నిసార్లు మనం డీటెయిల్గా ప్రాంప్ట్ ఇవ్వాలన్నమాట. సో అది మీరైతే గమనించండి. మరీ అంత యాక్యురేట్గా లేదు, బట్ మీరు ట్రై చేయవచ్చు. సో ఇక్కడ మనకి Iron Man with Spider Man suit అని చెప్పి అడిగితే 3D model ఎలా వచ్చిందో చూడండి. స్పైడర్ మ్యాన్ సూట్ ఉండాలి, ఐరన్ మ్యాన్ ఫేస్ ఉండాలని చెప్పాను. సో ఐరన్ మ్యాన్ ఫేస్కి స్పైడర్ మ్యాన్ సంబంధించిన సూట్ వచ్చింది. సో సూట్ అయింది మొత్తానికి. ఆ క్యారెక్టర్ మన అయితే ఇన్పుట్ ఇచ్చిన ప్రాంప్ట్ దీనికి అర్థమవుతుంది. సో ఇలా మనం చూసుకుంటాం. ఓకే, నాకు బాగానే ఉందనుకుంటే మనం డౌన్లోడ్ ఆప్షన్స్ ఉన్నాయి కదా, మనకి ఏ వేరియంట్ కావాలి, GFP, MP4, OBJ, ఏ ఫైల్ కావాలంటే దాన్ని సెలెక్ట్ చేసుకుని మన డౌన్లోడ్ మీద ఆప్షన్ మీద ప్రెస్ చేస్తే మనకి ఈ పర్టికులర్ 3D model generate అయిపోద్ది. ఇంకొకసారి ఫైనల్గా నేను రోబోట్ అని టైప్ చేస్తున్నాను. ఇన్పుట్ వచ్చి రోబోట్ అనమాట. సో రోబోట్ అని నేను ఇన్పుట్ ఇచ్చి జనరేట్ మీద ప్రెస్ చేస్తున్నాను. ఒక విషయం మీరు ఒకటి గమనించాల్సింది ఏంటంటే ఈ artifacts.aiలో మనకి అకౌంట్ క్రియేట్ చేసుకున్న తర్వాత 20 క్రెడిట్స్ వస్తాయండి. ఆ మోడల్స్ జనరేట్ చేసిన తర్వాత దాన్ని బట్టి ఒక్కొక్క మోడల్కి 3 క్రెడిట్స్ అనేవి ఖర్చు అవుతాయి. సో నేను ఇప్పటి వరకు ఆల్మోస్ట్ టెస్ట్ చేసిన బట్టి 6 మోడల్స్ అయితే నేను టెస్ట్ చేస్తాను ఇప్పుడు దీంతో పాటు. సో నాకైతే క్రెడిట్స్ అనేవి అయిపోయి నేను ఇంకా మోడల్ జనరేట్ చేయలేను. ఈ ఒక్క మోడల్ జనరేట్ అవుతుంది. ఇక్కడ మన మోడల్స్ని 1 సెలెక్ట్ చేసుకున్నాం కాబట్టి ఒకటే జనరేట్ అవుతుంది. ఇన్ కేస్ మనం 2, 3, 4 ఇలా వేరే జనరేట్ చేసాం అనుకోండి, మనకి 2 models at a time generate అవుతాయి. కాకపోతే మనకి క్రెడిట్స్ కూడా 2 మోడల్స్కి 6 క్రెడిట్స్ ఖర్చు అవుతాయి. అదైతే మీరు గమనించండి. సో ఓకే, మనకైతే రోబోట్ అనగానే మనకు 3D file generate అయిపోయింది. చూసారుగా, రోబోట్ కాస్త ఆ ఏలియన్ రోబోలానే వచ్చింది. సో ఇలాగ మనం సెకండ్స్ టైంలో 3Dని అయితే జనరేట్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ మీరు ఏదైనా ఒక వీడియో ఎడిటింగ్లో దాంట్లో యూస్ చేసినప్పుడు 3D objects కావాలనుకుంటే కూడా దీన్ని మీరు ఎక్స్పోర్ట్ చేసుకుని ఆ ప్రాజెక్ట్లో యూస్ చేసుకోవచ్చు. నాకు తెలిసినంత వరకు ఇటువంటి 3D మోడల్స్ని ఈ టూల్స్ లేకుండా జనరేట్ చేయాలంటే వీక్స్ ఆఫ్ టైం పట్టే అవకాశం ఉంటుంది. ఇక్కడ మీరు టైంని సేవ్ చేసుకోవచ్చు, ఫాస్ట్గా 3D మోడల్స్ని జనరేట్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ మీకు ఏమైనా ప్రాజెక్ట్స్ వస్తే కాస్త ఫాస్ట్గా జనరేట్ చేసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి మనీని కూడా సేవ్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఉచితంగా 3D generation సంబంధించిన AI tool అండి. ఇటువంటి లేటెస్ట్ AI tools information కోసం AI tools Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.